అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం అన్నమాట. అంటే ముఖ్యంగా మనిషి యొక్క జీవితంలో వైద్యో నారాయణ హరిహి అంటే వైద్యుడు నారాయణుడు అన్నమాట. అలాగే మానవ జీవితంలోనే కాకుండా యావత్ సృష్టిలో కూడా తొలి వైద్యులు ఎవరయ్యా అంటే సర్వజీవరాశులకి కూడా తల్లే తొలి వైద్యురాలు. మానవ నాగరికతలో వంటిల్లే వైద్యశాల. వంటింట్లో వచ్చేటువంటి ఆహారం అమృతతుల్యమై మనిషిని ఆరోగ్యంగా ఉంచుతాయన్నమాట. ఇదంతా కూడా తల్లికి బాగా తెలుసు. బిడ్డకి ఎటువంటి ఆహారం తినాలి, పాలిచ్చే తల్లులు ఎటువంటి ఆహారం తీసుకుంటే ఆ యొక్క బిడ్డలకి ఆ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా భారతీయ సనాతన ధర్మంలోనే నేర్పబడి ఉన్నాయి. జీవన విధానంలో మిళితమై ఉన్నాయి. పరంపరగా వచ్చింది, తల్లి నుంచి మనకి సంక్రమించిందనమాట, తరతరాలుగా యుగ యుగాలుగా కూడా. అందుకే తల్లిని తొలి వైద్యురాలు అంటా నేను. ఇది కాదనటానికి ఎక్కడా కూడా ఆధారాలు లేవు. తల్లి ఈ భూమి మీదకి బిడ్డను దించేటప్పుడే ఆ బిడ్డని ఏ విధంగా కాపాడుకోవాలో తెలిసినటువంటిది తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు దైవం. ఆ దైవమే వైద్యో నారాయణ హరిహి అన్నాడు. వైద్యుడు వాతపిత్త శ్లేష్మాలు అనేటువంటి శరీరంలో సమస్థితి లేనప్పుడు, ఆహారం సక్రమంగా తీసుకున్నప్పుడు ఈ వాతపిత్త శ్లేష్మాలు వికటించి ప్రకోపించి మనిషిని అల్లడితెల్లడి చేస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వైద్యుడి యొక్క అవసరం వస్తుంది. మరి వైద్యుడు నారాయణ స్వరూపం కాబట్టి నారాయణ అంటే ఎంతటి కష్టం ఉన్నా సరే నిన్ను కాపాడటానికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అందుకనే ఈ రోజున మనం వైద్య పితామహుడైనటువంటి నారాయణ స్వరూపమైనటువంటి ధన్వంతరి మహాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ధన్వంతరికి ఎప్పుడు కూడా నమస్కారం చేసుకోవాలి. ధన్వంతరి మంత్రాన్ని ఎవరైతే చదువుతారో వారు ఒక శారీరకమే కాకుండా మానసిక, శారీరక, భౌగోళికంగా కూడా ఆపదల నుంచి కాపాడబడతారు. అందుకే వైద్యో నారాయణ హరి అన్నాడు. హరి యొక్క స్వరూపమే ఈ యొక్క ధన్వంతరి యొక్క స్వరూపం. వైద్య పితామహి అన్నమాట ఆయన. ఆయుర్వేదం అనేది వేదం నుంచి సంక్రమించినటువంటి మహా దివ్య గ్రంథం. ఆ ఆయుర్వేదం ద్వారా సమస్త రోగాల్ని, మానసిక, శారీరక, వంశపారంపర్య, ఇలా పూర్వజన్మ యొక్క గ్రహాల బాధలను కూడా తొలగించేటువంటి శక్తి ఒక ఆయుర్వేద సనాతన ధర్మంలోనే ఉంది. అందుకే ఆ యొక్క వైద్యుడు మన యొక్క బాధల్ని, ఈతి బాధల్ని తీసేస్తాడు కాబట్టి నారాయణుడిగా పూజించడం అనేది భారతీయ సనాతన ధర్మంలో ఉంది. ఈ రోజున ప్రపంచ వైద్యుల దినోత్సవం అంటే మరి ప్రతి డాక్టర్ కూడా నారాయణుడే. మీ కష్టాల నుంచి, మన కష్టాల నుంచి ఎవరైతే మనని ఒడ్డు ఎక్కిస్తారో, ఆ కష్టాల నుంచి మనల్ని తప్పిస్తారో, కష్టాల నుంచి కాపాడతారో వారు నారాయణ స్వరూపులు అన్నమాట. అటువంటి వైద్య వృత్తిలో నేను గత 34 ఏళ్లుగా ఎంతోమందికి సేవలు చేసే భాగ్యం నా తల్లి యొక్క, తండ్రి యొక్క జన్మ వల్ల, ఆ నారాయణ యొక్క మూర్తి వల్ల, వారి యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క అనుగ్రహంతో నేను నేర్చుకున్న వైద్యంతో ఎందరికో ఎన్నో సేవలు చేయటం జరిగింది. స్వామీజీగా కాకుండా వైద్యుడిగా కూడా ఎందరి యొక్క బాధల్ని తీర్చడం జరుగుతుంది. యజ్ఞాలు చేయటం, యజ్ఞాల ద్వారా వచ్చేటువంటి ఫలితాలు, అలాగే సనాతన సాంప్రదాయ వైద్యాన్ని చేసి మూలికా వైద్యం ద్వారా ఎందరికో సేవలు చేయటం, వారి యొక్క ఆనందాన్ని నా కళ్ళారా చూసి నేను ఆనందించపడటం ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అందుకే ఈ యొక్క వైద్యుల అంతర్జాతీయ దినోత్సవం రోజున లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు అంటూ చెప్పేటువంటి నా సనాతన ధర్మాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ అందరూ కూడా, లోకులు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని ఒక వైద్యుడిగా, ఆయుర్వేద వైద్యుడిగా, ప్రకృతి సంప్రదాయ వైద్యుడిగా నేను మీ అందరి యొక్క శుభాలను కోరుకుంటూ మీ యోగి విశ్వయోగి. నాకు కులం, మతం, జాతి, వర్ణ భేదాలు లేకుండా, లింగ భేదాలు లేకుండా ఎవరొచ్చినా సరే వారికి వైద్యం చేయటం అనేదే నాకు తెలిసినటువంటి వృత్తి, ప్రవృత్తి కూడా అదే. అందుకే అందరినీ కూడా లోకా సమస్త సుఖినోభవంతు అంటారు. పిచ్చి వాళ్ళను కూడా మంచి వాళ్ళని చేయటం, దుర్మార్గులను కూడా సన్మార్గంగా నేర్పటం నేను ఎంచుకున్నటువంటి మార్గం. ఈ భరత భూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ తపోభూమిలో, ఈ యజ్ఞభూమిలో, ఈ మహానదులు తిరగాడేటువంటి నదీమ తల్లుల యొక్క కిలకిల రావాలతో ఉండేటువంటి ప్రకృతి సౌందర్యవంతమైనటువంటి నా యొక్క భరతమాత యొక్క ఒడిలో నేను ఆమె గుండెలపై తిరుగుతూ ఇంతమందికి మంచి చేయగలుగుతున్నానంటే నా యొక్క పూర్వజన్మ సుకృతం, ఆ గురువుల అనుగ్రహం, ఆ నారాయణమూర్తి యొక్క అనుగ్రహం, ఆ ఔషధ యొక్క సేవలు మనం ఇచ్చినప్పుడల్లా కూడా వారు ఎప్పుడైతే ఉపశమనం పొందుతారో, దాని నుంచి వారు బాధల్ని తొలగిపోతాయో ఆ ఆనందం వైద్యుడికి మాత్రమే తెలుస్తుంది. అందుకే వైద్యో నారాయణ హరి హరి ఓం శాంతి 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 ఓం.